ఇక మినీ సూపర్ బజార్లుగా రేషన్ డిపోలు. ఇక దృష్టి సారించిన ప్రభుత్వం నిత్యావసరాల ధరల కట్టడికే తక్కువ రేట్లకే ప్రజలకు సరుకులు, స్థానిక రైతులకు మార్కెటింగ్ సౌకర్యం, ఇక రేషన్ డీలర్లకు ఆర్థిక భరోసా కసరత్తు చేస్తున్న పౌర సరఫరాల శాఖ. ఇక తొందరలోనే కార్యరూపం. ఇక రాష్ట్రంలో నిత్యావసరాల ధరల కట్టడికి మినీ సూపర్ బజార్లను ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది. ఇక పొంతం లేకుండా ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్న నిత్యావసరాల ధరలకు చెక్ పెట్టడంలో భాగంగా చౌక డిపోలనే మినీ సూపర్ మార్కెట్లుగా ఏర్పాటు చేయనున్నారు. ప్రజలకు తక్కువ రేట్లకే నిత్యావసరాల సరుకులు అందించటం, స్థానిక రైతు ఉత్పత్తులకు మార్కెటింగు, రేషన్ డీలర్లకు ఆర్థిక భరోసా ఇవ్వటమే మినీ సూపర్ మార్కెట్ల వెనక లక్ష్యంగా ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే పౌర సరఫరాల శాఖ అధికారులు మినీ సూపర్ మార్కెట్ల ప్రతిపాదన డీలర్ల ఎదుట పెట్టగా పలువురు డీలర్లు ముందుకొచ్చినట్లు తెలిసింది. ఇక ముందుకొచ్చిన డీలర్ల స్థితిగతులు, అక్కడ స్థల లభ్యత, వినియోగదారుల నుంచి స్పందన వంటి అంశాలపై ప్రభుత్వం ఆరా తీస్తుంది. ఇందులో భాగంగానే ఇటీవల విజయవాడలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ క్షేత్రస్థాయిలో రేషన్ డిపోలను పరిశీలించినట్లు చెబుతున్నారు. ఇక రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు ప్రారంభించింది. ఇక రేషన్ మాఫియాను కట్టడి చేయడంతో పాటు నిత్యావసరాల సరుకులు ప్రజలకు చేరువ చేసేందుకు చర్యలు తీసుకుంటుంది. గతంలో పలు ఆరోపణలు ఎదుర్కొన్న ఎండియు వాహనాలను రేషన్ పంపిణీ నుంచి తొలగించింది. జూన్ 1 నుంచి రేషన్ దుకాణాల నుంచి నిత్యావసరాల సరుకులు కార్డుదారులు తీసుకోవాల్సి ఉంటుంది. వృద్ధులు, విభిన్న ప్రతిభావంతులకు ఇంటి వద్దనే రేషన్ సరుకులు అందజేస్తారు. ఆదివారాలతో సహా నిర్దేశిత సమయాల్లో రేషన్ డీలర్లు కార్డుదారులకు అందుబాటులో ఉండాలి. రేషన్ డిపోల వారీగా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి సరుకుల పంపిణీ వివరాలను రోజువారీగా కార్డుదారులకు తెలియచేయాలి. ఇవన్నీ ప్రాథమిక స్థాయిలో ఏర్పాట్లు పూర్తి చేసినట్లు అధికారులు చెబుతున్నారు. ఒక్క బియ్యం, కందిపప్పు, పంచదార మాత్రమే కాకుండా ఇతర సరుకులు కూడా చౌక డిపోల్లో అందించనున్నారు. ఇక తక్కువ రేట్లకే సరుకులు. రేషన్ షాపులను మినీ సూపర్ మార్కెట్లుగా మార్చి తక్కువ రేట్లకే నిత్యావసరాల సరుకులు అందించనున్నారు. మార్కెట్లో నిత్యావసర ధరలు రోజురోజుకు మారిపోతున్నాయి. ఉప్పులు, పప్పులు సహా ఏ ఒక్క సరుకు కూడా రేట్ల నిలకడ ఉండటం లేదు. ఇక మార్కెట్లో రోజువారీ వినియోగించే సరుకుల హెచ్చుతగ్గులతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక పరోక్షంగా రేట్ల పెరుగుదల ప్రభుత్వంపై పడుతోంది. ప్రజల నుంచి నిరసనలు వ్యక్తమవుతున్న సందర్భంలో ప్రభుత్వం రంగంలోకి దిగి రైతు బజార్ల ద్వారా సరుకులు తక్కువ రేట్లకు అందిస్తుంది. ఇక మల్టీనేషనల్ సంస్థలు మార్కెట్లోకి రావటంతో రేట్ల కట్టడి ప్రభుత్వం చేయలేని పరిస్థితి కూడా నెలకొంది. గతంలో మాదిరి స్థానిక మార్కెట్లలో అమ్మకాలు ఉండటం లేదు. ప్రజలు కూడా సూపర్ మార్కెట్లకు అలవాటు పడుతున్నారు.
అక్కడ ఒక్కసారి ఉన్న రేటు మరోసారి ఉండదు. అదేమంటే సమాధానం చెప్పే అవకాశం కూడా లేదు. అలాగని స్థానికంగా కొనుగోలు చేద్దామంటే గతం కంటే భిన్నంగా ఒక్కొక్క సరుకు ఒక్కో చోటుకు వెళ్లాల్సి వస్తుంది. ఇది చెయ్యలేని స్థితిలో వినియోగదారులు సైతం రేట్లు పెరిగినా సూపర్ మార్కెట్లకే క్యూ కడుతున్నారు. దీంతో రేట్ల పెరుగుదల ప్రభుత్వం చేతుల్లో ఉండటం లేదని చెబుతున్నారు. ఇక మినీ సూపర్ మార్కెట్లు, చౌక డిపోలను మినీ సూపర్ మార్కెట్లుగా మారిస్తే డీలర్లకు ఆర్థిక వెసులుబాటుతో పాటు వినియోగదారులకు తక్కువ రేటుకే నిత్యావసరాల ధరలు అందుబాటులో ఉంటాయి. పైగా స్థానికంగా రైతుల ఉత్పత్తులకు సైతం మార్కెటింగ్ సౌకర్యం కల్పించినట్లు అవుతుంది. ఇక అదే అంశంపై పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, కమిషనర్ సౌరభ్ గౌర్ డీలర్ల సమావేశంలో ప్రస్తావించారు. సరుకులు నిల్వ చేసేందుకు అవసరమైన స్థలం డీలర్లు సమకూర్చుకోవాల్సి ఉంటుంది. రేషన్ బియ్యంతో పాటు పప్పులు, ఇతర నిత్యావసరాల వస్తువులు పెద్ద మొత్తంలో నిల్వ చేయాల్సి ఉంటుంది. ఇటీవల విజయవాడలోనే 218 నంబరు చౌక డిపోను మంత్రి నాదెండ్ల, కమిషనర్ సౌరభ్ గౌర్ పరిశీలించటం వెనక ఇదే కారణమని చెబుతున్నారు. ఇక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల తరచూ తృణధాన్యాల వినియోగాన్ని ప్రస్తావిస్తున్నారు. రైతులను సైతం ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించాలంటూ ముఖ్యమంత్రి చెబుతున్న నేపథ్యంలో మినీ సూపర్ మార్కెట్ల ద్వారా మార్కెటింగ్ సౌకర్యం కూడా కల్పించినట్లు అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. ముందుకొచ్చిన డీలర్లు 1 లక్ష నుంచి 1.5 లక్షల వరకు ముందస్తు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ముందుకొచ్చిన డీలర్లకు ప్రభుత్వం మినీ సూపర్ మార్కెట్లకు అనుమతిస్తుంది. ఇందుకు సరిపడా నిత్యావసర సరుకులను ప్రభుత్వం సరఫరా చేస్తుంది. తద్వారా తక్కువ ధరకే మినీ సూపర్ మార్కెట్ల్లో ప్రజలకు నిత్యావసరాల సరుకులు అందించనున్నారు.